నువ్వు నప్పతట్లోడా, నువ్వేమో గట్టిగా అడుగు, నేను అడిగే వరకేమో నేను కట్ అవుతాన్నా, నువ్వు అందరికి మంచోనివే అవుతాన్నావు.
అడుగుదాం అడుగుదాం, కోడలు ఏం చేస్తాంది?
కోడలు ముక్కు ముడ్డంతా మార్చుకున్నది. ఇక కొడుకును పైసలు అడిగినాం కదా, కోడలు మొత్తం మార్చుకొని కూసున్నదాడా. మనం ఇంట్లోకి ఎన్ని తెచ్చి పెట్టినా ఏం చేసినా ఏం కాదు గాని మొగంది రూపాయి పోవద్దాయే.
ఏ అంత దగ్గర ఉన్నాయా తీయే, ఉంటే వాడు ఇయ్యకపోతే ఏం చేస్తాడు?
బాగా చూసినావా, నాకు తిక్కే లేచింది అనుకో, లుంగిప్పి మరి నిన్ను దంతా ఆ అంత బీపున్నదాన్ని నేను మళ్ళా వాళ్ళ దిక్కే మాట్లాడతాడేం రో. మరి రెండు సంవత్సరాల నుండి ఎత్తాండు ఏడబోతున్నాయి పైసలని కాదు, ఆడుంటే ఇయ్యపోవునా ఈడుంటే ఇయ్యపోవునా అని అంటాను.
అరే నువ్వు గంత బీ పెట్టుకుని ఉడతానమేందే, ఇంటది కోడలు.
ఓ కొడుకు కోడలంటే బగ్గ భయం ఉన్నది ముసలోడా.
అరే తీయే, ఆడైతే రానే ఇంటికి అచ్చినాక అడుగుతా తీయే, ఎందుకే అంత ఊరుకులాడుతున్నావు?
ఆడ అల్లుడు మళ్ళా ఫోన్ చేసిండు, అర్థమైతుందా? ఆ ఎట్లయినా చేసి కొనివ్వను, ఈ బండి బాగా ట్రబుల్ ఇస్తుంది, నేను ఆఫీస్కి ఎట్లా పోతా అని అక్కడ అల్లుడు ఎగురుతాండు.
నేను సమాధానం చెప్తా తీయే, వాడు ఇయ్యా పైసలు అని అంటే నేను ఎన్నో కాడ చేసి వారం రోజులల్లో అల్లునికి కొనిత్తా గాని నువ్వు ఆగం కాకు.
అసలు నీకు మందు పెట్టి మలుపుకున్నారా ఏంది కొడుకు కోడలు గిట్లా? నేనేమంటాన్నా నువ్వేమంటున్నావు? అరే ఇన్ని రోజుల నుండి చేసినాయి ఎటువైనా పైసలు కట్టం చేస్తే అని అడుగు, ఓ లక్ష రూపాయలు ఇవ్వను అని అంటే మళ్ళీ నేను వారం రోజులు ఇత్తా అల్లునికి అనబడుతుంది.
సరే గాని అడుగుతా గాని నాకు బీపీ పెంచకు, నువ్వు బీపీ పెంచుకోకు. పో పో, షాయ్ అయితే పెట్టుపో.
ఒక్కలకు షాయి పోయాలి, తిండి పెట్టాలి కమ్మగా. మళ్ళీ నేను చెప్పిన మాట.